రైతు సోదరులకు నమస్కారం. ప్రస్తుతం మనం చూస్తున్న పత్తి పంట సూర్యాపేట జిల్లా మేళ్లచెరువు మండలం రామపురానికి చెందిన వెంకటేశ్వరరావు గారి పత్తి పంట. వారు జనరిక్ క్రాప్ సైన్స్ వారి భద్రాను ఆన్లైన్ ద్వారా ఆర్డర్ చేసి వాడారు. ఈ మందు వల్ల పచ్చదోమ, ఎర్రనల్లి, తామర పురుగు, పచ్చ పురుగు, లద్దె పురుగు, గులాబీ పురుగు వంటి అన్ని ప్రధాన పురుగులపై సమర్థవంతమైన నియంత్రణ లభించింది. అలాగే పంట ఎదుగుదలకు తోడ్పడింది. ముఖ్యంగా పువ్వులు రాలిపోయే సమస్యను నివారించింది. భద్ర వాడిన తర్వాత పంటలో వచ్చిన మార్పులు మీరు స్వయంగా చూడండి. ప్రోడక్ట్ వివరాల కోసం కింద ఇచ్చిన నంబర్ని సంప్రదించండి. ధన్యవాదాలు.